డోర్నకల్ నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ భవనం పక్కనే ఉన్న కూరగాయల మార్కెట్ను మోడల్ మార్కెట్ గా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం దుర్మార్గంగా అర్ధరాత్రి స్థానిక నాయకులను అరెస్ట్ చేసి ఉదయం మూడు గంటలకు దళితుల పవిత్ర స్థలం అంబేద్కర్ భవనాన్ని పారామిలిటరీ బలగాల మధ్య కూల్చివేయడంతో ఈ విషయం తెలుసుకున్న తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్, అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు కామ సంజీవరావులు అక్కడికి చేరుకుని కూల్చివేసిన చోటనే బైఠాయించి కార్మికులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన రిజర్వర్ రిజర్వుడు స్థానంలో సాక్షాత్తు మంత్రి సత్యవతి రాథోడ్, ఎంపీ కవిత, ఎమ్మెల్యే రెడ్యా నాయక్ స్థానంలో ఈ విధంగా జరగడం విడ్డూరమని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు ఇవ్వకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలైన బహుజన సమాజం వచ్చేది కాదని, దీనికి వీరే బాధ్యత వహించాలని తెలిపారు.
వ్యవస్థలు ఉంటే మరి స్థానిక ఎమ్మెల్యే గారు రెడ్డి నాయక్ గారిని కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న అసోసియేషన్ అన్ని సంఘాలు కూడా భారీగా ఒక రెండు మూడు వందల మంది పోయి, అయ్యా మరి మరి మా అంబేద్కర్ కమ్యూనిటీ హాలు శిథిల వ్యవస్థలు ఉంది, మరి మాకు ఏమైనా సమావేశాలు కానీ పెళ్ళిళ్ళు కానీ చిన్న చిన్న మీటింగులు పెట్టాలంటే మాకు ఇబ్బంది ఉంది కాబట్టి మరి తక్షణమే దానికి ఇప్పుడు కేటాయించాలంటే మరి అప్పుడు ఇరవై కోట్లు ఇక్కడ మున్సిపాలిటీకి మరి మంజూరు చేయడం జరిగింది. అందులో నలభై లక్షలు ఈ కమ్యూనిటీ హాల్కు పెట్టడం జరిగింది. ఆ నలభై లక్షలు పెట్టి అప్పుడున్న మరి ఇప్పుడున్న ఎంపీ గారు, మినిస్టర్ గారు ఇక్కడ చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మేము హామీ